Hi friends, welcome back to my channel Nishitha Rockz. ఈరోజు రాములవారి కళ్యాణం వ్లాగ్ షేర్ చేస్తున్నానండి. మా చిన్న మావయ్య గారు చేసిన రాములవారి కళ్యాణం అన్నమాట. వారు ఎవ్రీ ఇయర్ చేస్తారు, చాలా ఘనంగా వైభవంగా నిర్వహిస్తారనమాట. శ్రీరాముల వారి కళ్యాణం లోకజన హేతుకం, సకల దోష నివారణం, సర్వ సంపదలకు నిలయం, సకల జనలోక సంరక్షణై శ్రీరామనవమి పండుగ పరమార్థం. కోదండరామ కళ్యాణాన్ని చేసేందుకు మనమే కాదు, సకల లోకాల దేవతలు దివి నుంచి భువికి దిగివస్తారంట. మరి ఆ రోజున మనం కళ్యాణం జరిపిస్తుంటే ఎంత అదృష్టంగా భావించాలి. ముందుగా మేళవాద్యాలతో స్వామివారికి పసుపు, కుంకుమ, ఇంకా చీర, సారే అన్నీ పట్టుకొని వస్తున్నారనమాట. మా చిన్న మామయ్య గారు, ఇంకా అత్తయ్య గారు అండ్ వీళ్ళందరూ ముగ్గురి బ్రదర్స్ పిల్లలు అనమాట. వాళ్ళందరూ ఇంకా ఇంటికి వచ్చిన అతిథులు అందరం కలిసి తీసుకొస్తున్నాము సీతారాముల వారి కళ్యాణానికి పట్టు వస్త్రాలు, పండ్లు, వరస అన్నీ అండి, తలంబ్రాల బియ్యం అన్నీ. మనం పెళ్ళిళ్ళలో ఎట్లాగా అయితే మనము అన్నీ పట్టుకొని పెళ్ళికి తీసుకొస్తామో అలాగా. శ్రీరామచంద్రుడు, జానకీదేవి ఇద్దరూ సాధారణ వ్యక్తులు కాదండి. వీరిద్దరూ యజ్ఞ ఫలితం ఆధారంగా ఆవిర్భవించినట్లుగా పురాణాలు చెప్తున్నాయి. దశరథ మహారాజు తన వంశం తరించడానికి పుత్ర సంతానం కోసం చేసిన యాగం ఫలితంగా శ్రీరాముడు జన్మిస్తాడు. అదే సమయంలో యజ్ఞం నిర్వహించేందుకు యాగశాల కోసం భూమిని తవ్వుతున్న జనకుడి నాగేటి చాలు ద్వారా లభించిన యజ్ఞప్రసాదమే సీతమ్మ తల్లి. దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ కోసం చైత్రశుద్ధ నవమి నాడు ఐదు గ్రహాలు ఉచ్చస్థితిలో ఉన్నప్పుడు పునర్వసు నక్షత్రంలో కూడిన కర్కాటక లగ్నంలో పగటి సమయాన సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువే కౌసల్య పుత్రుడిగా ఈ భూమిపైకి జన్మించిన పర్వదినాన్ని శ్రీరామనవమిగా మనం జరుపుకుంటామండి. ఇప్పుడు జీలకర్ర బెల్లం పెట్టే సమయం అయింది.
సావధాన శుభముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ సావధాన. ఓం లక్ష్మీ అమ్మవారి పాదాలకు
Hi
స్వామివారి పాదాల దగ్గర ఉంచుకొని అందరూ కూడా నమస్కారం చేసుకోండి. ధ్రువంతే రాజావరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రశ్చాగ్నిరాష్ట్రం ధారయతే ధ్రువం. భగవానికి జై శ్రీ సీతారామచంద్ర భగవానికి. ముహూర్తానికి ఎందుకు జీలకర్ర బెల్లం పెట్టుకున్నారంటే ఎందుకోసం? ఆ జీలకర్ర బెల్లం పెట్టడం వల్ల ఒకరి మీద ఒకరికి ప్రేమ అనురాగాలు పెరగాలి, వాళ్ళు ధర్మంలో అర్థంలో కామంలో అర్థం చేసుకుంటూ ఒకరి ఒకరు ముందరకు సాగాలని చెప్పి. వివాహం ఎందుకు? వివాహం చేయడం వల్ల లోక్యము అంటే ఇట్లాంటి కార్యక్రమాలు ధర్మ కార్యాలన్నీ నిర్వర్తించాలి కదా, అందుకోసమే వివాహం చేసుకొని భార్య పిల్లలతోటి ధర్మ కార్యాలను నిర్వర్తించడానికి కన్యాభిషేచనం కుర్యాత్ దద్యాత్. ఆ వస్త్రాలు ఇచ్చేసేయండి, ఇద్దరు ముందట పెట్టేసేయండి ఒక్కొక్కటి. స్వామివారి దగ్గర స్వామి పెట్టండి, అమ్మవారి దగ్గర అమ్మవారు పెట్టండి.
ఇప్పుడు స్వామి అమ్మవార్లకు పట్టు వస్త్రాలని సమర్పిస్తున్నారు.
సౌభాగ్యమస్య దత్వాత వధుం సుప్రీణయేత్తిమాం ఇది ఉచ్చార్య భక్తాగ్రో నామం వదేత్. ఏవం విశేషం లోక సంరక్షణార్థం శ్రీ వస్త్రాన్ని దద్యాత్ నూతన వస్త్రధారణం సమర్పయామి. ఇటు సైడ్ పంపేసేయండి, ఇటు సైడ్ పంపేస్తాను. అమ్మవారు కనబడుతుంది.
అసలు నవమి నాడే ఎందుకు కళ్యాణం జరిపిస్తారో కూడా మన ఆగమ శాస్త్రంలో ఉందండి. ఎందుకంటే శ్రీ సీతారాముల కళ్యాణం ఉత్తర ఫాల్గుని నక్షత్రం యొక్క వైశాఖ శుద్ధ దశమి రోజునే జరిగింది. కానీ మహత్తం జన్మ నక్షత్రే వివాహం అంటుంది ఆగమశాస్త్రం. అందువల్ల గొప్ప వ్యక్తులు, అవతార పురుషులు జన్మించిన తిథి నాడే ఆ నక్షత్రంలోనే వివాహం జరిపించాలనేది శాస్త్రాల నియమం. అందుకే శ్రీరాముడు పుట్టిన చైత్రశుద్ధ నవమి పునర్వసు నక్షత్రం వేళ దేశవ్యాప్తంగా అంగరంగ వైభవంగా సీతారాముల కళ్యాణం జరిపించుకుంటారు. ఈ లోకోత్తర కళ్యాణం జరిగేటప్పుడు లోక కళ్యాణ యజ్ఞానికి హేతువుగా నిలబడిందని శాస్త్రాల్లో వివరించబడింది.
దానికి ప్రతీక ఎవరు? చంద్రుడు. చంద్రునికి ప్రతీక ఎవరు? మనసు. చంద్రుడు మానసిక అంటే మనసులు ఏకం కావాలని మొదటిసారి. రెండోసారి వచ్చిన బంధువులు అందరు కూడా ప్రజలు ప్రజలు కూడా అందరు మంచిగా ఉండాలని రెండోసారి. మూడోసారి పశువు పక్షులు కూడా మంచిగా ఉండాలని చెప్పి అందుకే మూడు సార్లు పోలుస్తుంటారు. మీరు ఇద్దరు కూడా చేతులు పట్టుకోండి, ఇద్దరు నానా ఒకరా పట్టుకో తీసుకోండి, చేతులు తీసుకోండి తీసుకోండి. శోధం కలుష కలుషమాదాయ
పూర్ణతుండులైర్వ వధూవరోశ్చ శిరసోశ్చ మంగళం శిరసోశ్చ మంగళం. ఓం లక్ష్మీ శ్రేయస్తథా కామో కామో లక్ష్మీ యశస్తజా శిరసా ధారయిష్యామి అక్షత రోపణం కురు. ఓం కళ్యాణం భవంతో ఓం భృవంతో కళ్యాణమస్తు. ఓం లక్ష్మీ శ్రేయ దంపత్యోః నక్షత్ర ప్రీతిరస్తు, శాంతిరస్తు, పుష్టిరస్తు, తుష్టిరస్తు, వృద్ధిరస్తు, అవిఘ్నమస్తు, ఆయుష్యమస్తు, దంపత్యో నక్షత్ర దేవత ప్రీతిరస్తు. కళ్యాణం భవంతో భృవంతో శాంతిరస్తు, పుష్టిరస్తు, తుష్టిరస్తు, వృద్ధిరస్తు, అవిఘ్నమస్తు, ఆయుష్యమస్తు, దంపత్యో నక్షత్ర దేవత ప్రీతిరస్తు. ఓం లక్ష్మీ శ్రేయస్సదా కామో కామో లక్ష్మీ శిరసా ధారయిష్యామి అక్షతారోపణం కురు. లక్ష్మీ శ్రేయస్సదా కామో కామో లక్ష్మీ శిరసా ధారయిష్యామి అక్షతారోపణం కురు. ఓం కళ్యాణం కళ్యాణం.
సర్వాగుణ వర్జితాయ నమః, పరమాత్మాయ నమః, పరస్మై బ్రహ్మణే నమః, సచ్చిదానంద విగ్రహాయ నమః, పరస్మై జ్యోతిషే నమః, పరస్మై ధామ్నే నమః, పరాకాశాయ నమః, పరాత్పరాయ నమః, పరేశాయ నమః, పరాణ పారణాయ నమః, పారాయ నమః, సర్వదేవ
రాముల వారి కళ్యాణం అయిపోయినాక అమ్మవారికి వడి నింపామండి. వడి బియ్యం పోసాము. అందరం వచ్చిన ప్రతి ఒక్క ముత్తైదు వడి నింపాము. తర్వాత ఇంకా తర్వాత ఆరతి, నైవేద్యం అన్నీ సమర్పించినాక వచ్చిన ప్రతి ఒక్కళ్ళకి దాదాపు ఎనిమిది వందల మంది హాజరయ్యారండి రాములవారి కళ్యాణానికి. ఏటా ఒక ఇరవై ఇరవై ఐదేళ్ల నుంచి రాములవారి కళ్యాణం జరిపిస్తున్నారు మా మామయ్య గారు. అందుకని ప్రతి సంవత్సరం వచ్చేవారే కాకుండా ఇంకా తెలిసిన వాళ్ళు కూడా వాళ్ళని తీసుకొని వచ్చారు.
ఉండాలని చెప్పి చెప్పుకున్నాక మీ గోత్రము మీ పేరు చెప్పుకోండి.
అందరు చల్లగా ఉండాలి, అందులో మనం ఉండాలి.
కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా ప్రకృతి స్వభావాత్ కరోమి సకలం ప్రశ్న నారాయణాయ సమర్పయామి. శ్రీమన్నారాయణాయ సమర్పయామి. వాగర్ధావ సంపృక్త వాగ్.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అనే శ్లోకం మూడు సార్లు స్మరిస్తే విష్ణు సహస్రనామ పారాయణ, శివ సహస్రనామ ఫలితం కూడా లభిస్తుంది. ఇది వచ్చేసి భోజనశాల. ప్రతి ఒక్కళ్ళకి అన్నదానం కూడా జరిగిందండి ఆ రోజు. చెప్పా కదా, దాదాపు ఎనిమిది వందల మంది వచ్చి రాముల వారి కళ్యాణం దర్శించుకొని భోంచేసి వెళ్ళారండి. ప్రతి ఒక్కళ్ళు కడుపు నిండా భోంచేశారు. వీడియోలో లాస్ట్కి అందరూ వెళ్ళిపోయినాక తీసానండి భోజనాలు. కానీ అందరూ కడుపు నిండా భోంచేసి వెళ్ళారు. సాయంత్రం నాలుగింటి వరకు భోజనాలు నడిసినాయి. రామరాజ్యంలో ప్రజలంతా సిరి సంపదలతో సుఖ సంతోషాలతో ఉన్నారనేది హిందువుల నమ్మకం అండి. అలానే మన సీతారాముల కళ్యాణం చేసి ప్రతి ఒక్కరూ రామరాజ్యంలో ప్రజల్లాగా మనం కూడా సుఖ సంతోషాలతో సిరి సంపదలతో ఉండాలని కోరుకుంటున్నాను. ఇదే అండి నా రాముల వారి కళ్యాణం వ్లాగ్. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching.